Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే మీటింగ్ అనేది పెట్టారండి. ఈ మీటింగ్లో మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ఇస్తామని గతంలోనే మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో ఈ రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటికే అర్హత ఉన్నటువంటి వారి వివరాలన్నీ కూడా రెండు లక్షల రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారి వివరాలన్నీ కూడా మనకు బ్యాంకుల దగ్గర నుంచి కూడా సేకరిస్తున్నాం. ఈ వివరాలన్నీ కూడా వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ డబ్బులు అయితే అందుతాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.